నాకు తెలిసి ఇప్పుడు పిల్లలకి pen refills అంటే ఏంటో తెలియవు. నాకు ఇప్పటికీ గుర్తుంది, నియర్లీ థర్టీ ఇయర్స్ బ్యాక్ మా ప్రిన్సిపల్ మిస్సెస్ స్టెల్లా జోష్ ఒక రెనాల్డ్స్ పెన్ చూపించి, "I'm using this pen from past fifteen years, why are you wasting pens and refills as you like" అని she was literally warning us in the assembly. ఎందుకంటే అప్పుడే పెన్స్లో different different models, different different brands వచ్చే ట్రెండ్ మొదలైంది. అండ్ మేము పేరెంట్స్ని కన్విన్స్ చేసో, వాళ్ళతో తిట్లు తినో, మొత్తం మీద అయితే కొత్త పెన్నులు కొనుక్కొని స్కూల్లో షో ఆఫ్ చేసేవాళ్ళం. So our principal was literally warning us not to waste pens అని. కానీ ఇప్పటి సిచ్యువేషన్ చూస్తే మనం ఎన్ని పెన్స్ కొంటున్నాం మన పిల్లలకి. ఇంట్లో సిచ్యువేషన్ వదిలేయండి, నేనైతే ఒక స్కూల్ టీచర్ని అండ్ ఎవ్రీ డే నేను స్కూల్ డస్ట్బిన్లో nearly ten to fifteen pens అయితే కంపల్సరీగా చూస్తాను. If this is the condition about one section, then what about the class, what about the school and what about the whole city? నాకైతే ఈ డిస్పోజల్ పెన్స్ ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ కాదని చాలా అనిపిస్తుంది. సో when ever నేను మా పిల్లలకి పెన్స్ కొనడానికి స్టేషనరీకి వెళ్తే తప్పకుండా అయితే డీలర్తో క్వశ్చన్ చేస్తాను, "Why are pen refills not coming?" అని. నాకు మోస్ట్లీ డీలర్స్ అందరూ చెప్పే ఆన్సర్, పెన్ రీఫిల్ కాస్ట్ కొత్త పెన్నే వచ్చేస్తుంది, so no one is buying them అని. In our schooling time we used to use fountain pens కదా, బట్ మన పిల్లలకి ఫౌంటైన్ పెన్ సంగతి పక్కన పెట్టండి, ఈవెన్ జెల్ పెన్ కూడా హ్యాండిల్ చేయడం రావట్లేదు. యూనిఫామ్ అంతా ఇంక్ స్టెయిన్సే. నాకు ఒక్కొక్కసారి ఈ ప్రాబ్లమ్కి సొల్యూషనే లేదా అనిపిస్తుంది. And government plastic ban, plastic ban అంటూ ఉంటుంది కదా, కానీ this is a very big problem and why is the government not thinking about it? What do you people think? మీకు ఎప్పుడైనా అనిపించిందా నిజంగా refills ఉంటే బాగుండు అని? Do you have any solution for this? Please comment below.